ప్రాణత్యాగాలు చేసిన నాయకులను స్మరించుకోవడం ప్రతి ఒక్కరి బాధ్యత అని గూడూరు ఎమ్మెల్యే సునీల్ కుమార్ పిలుపునిచ్చారు. స్వాతంత్ర సాధన కోసం ప్రాణత్యాగాలు చేసిన నాయకులను స్మరించుకోవడం ప్రతి ఒక్కరి బాధ్యత అని గూడూరు ఎమ్మెల్యే సునీల్ కుమార్ పేర్కొన్నారు. తిరుపతి జిల్లా గూడూరు పట్టణంలోని అల్లూరు ఆదిశేషారెడ్డి ప్రభుత్వ స్టేడియంలో 78వ స్వాతంత్ర దినోత్సవం అత్యంత వైభవంగా నిర్వహించారు. ఈ వేడుకల్లో పాల్గొని జాతీయ జెండాను ఎగరవేసిన అనంతరం ఎమ్మెల్యే సునీల్ కుమార్ మాట్లాడుతూ రాష్ట్ర ప్రభుత్వం స్వాతంత్ర వేడుకలను అత్యంత ప్రతిష్టాత్మకంగా నిర్వహించేందుకు చర్యలు చేపట్టినట్టు తెలిపారు. గూడూరు ఆర్డీఓ కిరణ్ కుమార్ మాట్లాడుతూ గూడూరు డివిజన్ సాధించిన ప్రగతిని ప్రజలకు వివరించారు. ఈ కార్యక్రమంలో గూడూరు డీఎస్పీ రమణకుమార్, వివిధ శాఖల అధికారులు పాల్గొన్నారు.
ఏదైనా పండుగ అంటూ ఉంటే ఇదే మనందరి పండుగ అని చెప్పి నేను తెలియజేస్తున్నా. ముఖ్యంగా పిల్లలు, యువత గుర్తుంచుకోవాలి, మన నాయకులు ఏ విధంగా త్యాగాలు చేసి ఈ స్వతంత్రాన్ని సంపాదించారో వాళ్ళ స్ఫూర్తితో మీరందరూ కూడా చదువుల్లో కానివ్వండి, అలాగే క్రీడల్లో కానివ్వండి, అలాగే ప్రతి దాంట్లో కూడా మీరు మీ ప్రతిభను కనబరిచి ఆ మహనీయుల యొక్క ఆశయాల్ని నెరవేర్చేందుకు అందరూ కూడా కృషి చేయాలని చెప్పి మిమ్మల్ని అందరినీ కోరుకుంటున్నా. అలాగే ఈ యొక్క ఆంధ్రప్రదేశ్లో అరాచకాలు, అన్యాయాలు, దోపిడీలు, దౌర్జన్యాలు జరిగాయి. దానికి ప్రత్యేకంగా ప్రజలందరూ కూడా ఈరోజు బుద్ధి చెప్పి నిజమైనటువంటి నాయకత్వాన్ని, ఈ దేశానికి ఉపయోగపడే నాయకత్వాన్ని, ఈ రాష్ట్రానికి ఉపయోగపడే నాయకత్వాన్ని అందరూ ఎంచుకున్నారని చెప్పి నేను తెలియజేస్తున్నా. అట్లాగే ఎన్నో సంవత్సరాల నుంచి ఎదురు చూస్తున్నటువంటి మహిళలకి ఉచిత బస్సు ప్రయాణం, ఖచ్చితంగా ఈ ఎన్డీఏ ప్రభుత్వం ఉచిత బస్సు ప్రయాణం మహిళలకు ఏర్పాటు చేస్తుందని చెప్పి నేను తెలియజేస్తున్నా. అలాగే మేము ఎమ్మెల్యేలుగా ప్రమాణం స్వీకారం చేసిన తర్వాత ఈ మున్సిపాలిటీ అస్తవ్యస్తంగా ఉన్న విషయం కూడా ఒకసారి మీ దృష్టి తీసుకొస్తున్నా. ఎక్కడ కూడా నీళ్ళు ఇచ్చే పరిస్థితులు లేరు, మోటార్లు చెడిపోతే రిపేర్ చేసే పరిస్థితులు లేరు, బోర్లు చెడిపోతే బాగు చేసే పరిస్థితులు లేరు. రాబోయే నెల రోజుల్లో 2 పూట్లు కూడా గూడూరు పట్టణానికి నీళ్ళు ఇస్తామని చెప్పి నేను తెలియజేస్తున్నా.
మనకు అనేక చట్టాల రూపంలో 1773 రెగ్యులేషన్ యాక్ట్ నుంచి పిట్స్ ఇండియా యాక్ట్ వరకు, 1935 భారత ప్రభుత్వ చట్టం వరకు, భారత రాజ్యాంగం మనము ఆమోదించుకునేంత వరకు అనేక పోరాటాలు చేశాం. ఈ పోరాటాల్లో అనేక మితవాదులు ఉన్నారు. బాలగంగాధర్ తిలక్, దాదాబాయి నౌరోజీ లాంటి మితవాదులు, భగత్ సింగ్ గాంధేయవాదులు. మనకు మహాత్మా గాంధీ భారత స్వాతంత్ర పోరాటంలోకి అడుగు పెట్టి.